Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది భద్రకాళి దేవాలయము. ఈ ఆలయము వరంగల్ నగరంలో ఎంజిఎం హాస్పిటల్ దగ్గరలో ఉంది. ఈ భద్రకాళి ఆలయము మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటరు లోపలికి ఉంటుంది. ఈ మెయిన్ రోడ్ నుంచి భద్రకాళి అమ్మవారి కమాన్ దగ్గర నుంచి కిలోమీటర్ లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే హిందువులకు సంబంధించిన చాలా ఆలయాలు వరంగల్ నగరపాలక సంస్థ వాళ్ళు అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు నిర్మించారు. ఆంజనేయ స్వామి దేవాలయము, సరస్వతి దేవాలయము, ఇంకా బ్రహ్మంగారి దేవాలయము, చాలా దేవాలయాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది భద్రకాళి అమ్మవారి ఆలయము. వెనకాల కనిపిస్తున్నది గుట్ట, భద్రకాళి గుట్ట. ఈ భద్రకాళి అమ్మవారి ఆలయము భద్రకాళి చెరువు పక్కనే ఉంది. ఈ చెరువు ఎక్కువ నీరు వచ్చినప్పుడు ఆలయానికి ఇబ్బంది కలగకుండా ఉండడానికి నగరపాలక సంస్థ వాళ్ళు అలాగే దేవాదాయ శాఖ వారు కూడా ఈ భద్రకాళి అమ్మవారి ఆలయానికి పటిష్టంగా ఉండడానికి పక్కన చెరువు కట్ట నిర్మాణం పనులు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నది గోవులు, ఆవులు ఉన్నాయి. ఆవుల మధ్యలో శ్రీకృష్ణుడు, గోపాలకృష్ణుడు ఉన్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్నది జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు శిష్యులకు బోధిస్తున్నట్టు ఈ శిల్పాలు చెక్కారు చాలా బాగా. ఈ శిల్పాలు గుట్టపైన ఉంది. ఇది ఆలయము, ఆదిశంకరాచార్యుల వారి ఆలయము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి ఆలయం నిర్మించారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయము సున్నాలు వేశారు. ఇప్పుడు బోనాలు అలాగే అమ్మవారి నవరాత్రులు, వినాయక నవరాత్రులు కూడా వస్తున్నాయి కాబట్టి ఆలయానికి రంగులు వేసే పనులు కూడా చేస్తున్నారు. హిందువుల ఆలయాలకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ చూడండి, నాలుగు వైపులా కింది నుంచి ఉన్నటువంటి వెడల్పు పైన పూర్తి పైకి వచ్చేసరికి జీరో అవుతుంది. అంటే నాలుగు వైపులా ఈ కొలతలు పూర్తిగా పైకి వచ్చేసరికి జీరో అవుతుంది. ఈ నిర్మాణము లెక్కలు అనేది పిరమిడ్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నది భద్రకాళి గుడి. ఈ భద్రకాళి ఆలయము నేను నా చిన్నతనంలో 3వ తరగతి చదువుతున్నప్పుడు స్కూల్లో పిక్నిక్కు తీసుకెళ్లారు 30 సంవత్సరాల క్రితము. అప్పుడు ఇంత బాగా లేదు. అప్పుడు చాలా నిర్మాణ పనులు అలాగే ఉన్నాయి. సవలతులు, సౌకర్యాలు కూడా ఎక్కువ లేవు. కానీ ప్రస్తుతము చాలా అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నది ఈ నేల అనేది కూడా చెరువు కట్టకు పటిష్టంగా ఉండడానికి, అమ్మవారి ఆలయానికి నీరు ఎక్కువ వచ్చినా, వర్షం నీరు ఎక్కువ వచ్చినా ఇబ్బంది కాకుండా ఉండడానికి ఇక్కడ అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఈ భద్రకాళి అమ్మవారి ఆలయంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ ఈ విధంగా జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు, అలాగే నాగేంద్ర స్వామి ఆలయము. ఇక్కడ ఆదిశంకరాచార్యులు శిష్యులకు బోధిస్తున్న శిల్పాలు కొండపైన చెక్కారు. ఇది చూడడానికి చాలా బాగా ఉంది. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ చూడండి గోశాల. గోశాల మధ్యలో బృందావనం మధ్యలో శ్రీకృష్ణుడు ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.